హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అండి. ముందు రోజు నేను అన్నీ రెడీ చేసుకుంటాను కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు ఉదయము మనం ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకోగలుగుతాము. అది కూడా వరలక్ష్మి వ్రతం రోజు మనం 4 గంటలకు లేస్తే మనం ఇల్లు ఊడవాలి కాబట్టి ఇల్లు ఊడవాలి, స్నానం చేసుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇంకా స్నానం చేసేసుకొని అమ్మవారికి అయితే బెల్లం అన్నం వండుకొని ఫస్ట్ నైవేద్యము, ఫస్ట్ పూజ తులసి అమ్మవారికి అయితే చేసుకున్నాను. శనగలు అనేది ముందు రోజు నానబెట్టేసుకుంటాం కదండి, ముందు రోజు నానబెట్టేసుకున్నాను నేను. అలాగే తులసి కోట, గడప ఇవన్నీ ముందే రోజు క్లీన్ చేసేసుకొని దేవుడి సామాన్లు కూడా ముందే క్లీన్ చేసి పెట్టుకుంటాను కదా. ఎందుకంటే శుక్రవారం రోజు మనం కడిగేయకూడదు కదండి, శుక్రవారం కానీ మంగళవారం కానీ. ముందు రోజు నేను గురువారమే తులసి కోట, గడప అన్నీ పూజించుకున్నాను. దేవుడి సామాన్లు కడిగి పెట్టుకోవడము, పటాలు క్లీన్ చేసుకోవడము, పటాలు బొట్లు పెట్టేసుకోవడము, ఇవన్నీ మనం ముందు చేసుకున్నామంటే శుక్రవారం రోజు మనకు ఈజీ అవుతుందన్నమాట. ఇంకా ఉదయం కేవలం పువ్వులు అలంకరించుకోవడము, నైవేద్యాలు వండుకోవడము ఇలాంటివి ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కుంకుమార్చన, అష్టోత్తరాలు, కనకధార స్తోత్రము ఇలాంటివన్నీ, లక్ష్మీ అష్టోత్తరము ఇలాంటివన్నీ మనం చదువుకోగలుగుతాం అన్నమాట. నేనైతే ముందు రోజు అన్నీ చేసుకున్నాను కాబట్టి మరుసటి రోజు శుక్రవారం రోజు 4 గంటలకు లేచిన తర్వాత నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకొని స్నానం అవన్నీ ముగించేసుకొని బెల్లం అన్నం అయితే ఫస్ట్ రెడీ చేసుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి ముందు రెడీ చేసి పెట్టుకుంటే మనం నైవేద్యం పెట్టడానికి వస్తుంది కదా. ఇంకా తులసి అమ్మవారికి పెట్టి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో అమ్మవారికి పెట్టేసుకున్నాను. 4 ఇయర్స్ అవుతుందిలేండి నేను అమ్మవారికి సపరేట్గా కూర్చోబెట్టి పూజ చేయటం లేదు. ఎందుకంటే నాకు కిచెన్ అనేది, దేవుడి గది అనేది చాలా ఇరుగ్గా ఉంది. హాల్లో కూర్చోబెట్టాను అనుకోండి ఇరుకు అయిపోతుంది. అందుకే 4 ఇయర్స్ నుంచి ఇంకా కలశం పెట్టేసుకున్నాను కాబట్టి దేవుడి గదిలోనే చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళ ఎదురింటి అక్క వాళ్ళు పిలిచారనమాట. అక్క అయితే ఎంత చక్కగా అలంకరించారో తను, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి తను, తనకు అస్సలు టైం ఉండదు. ఉదయం వెళ్ళిందంటే నంద్యాలకు వెళ్తుంది, అప్ అండ్ డౌన్ వెళ్తుంది. ఉదయం వెళ్తే నైట్ వచ్చేసరికి 8 అలా అవుతుంది పాపం తనకు. ఆ రోజు తను ఫెస్టివల్ కదా, వరలక్ష్మి వ్రతం కదా, హాలిడే ఉంటుంది కాబట్టి పూజ అయితే చేసుకుంది. తాంబూలానికి పిలిచిందండి. అక్కడ చూడండి కనిపిస్తుంది మీకు వెండిది లక్ష్మీ గణపతి చిన్న విగ్రహాలు పెట్టేసింది. కంపల్సరీగా పెట్టాల్సిందే కదండి. అమ్మవారికి అయితే తనకు వచ్చినట్లా చేసుకుంది. ఎలా చేసినా అమ్మవారు చక్కగానే ఉంటారు కదండి. భక్తి ముఖ్యం అక్కడ, ఎలా చేసామనేది కాదు. పెద్ద ఆర్భాటాలు కూడా అవసరం లేదు. పువ్వులతోనే దీపంతోనూ అలంకరించుకుంటే చాలు, భక్తితో అంతే. మనం ఇవి పెట్టాలి అవి పెట్టాలి అనేది ఉండదు. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే అమ్మవారికి కావాల్సిన నైవేద్యము ఏం అవసరం లేదండి. బెల్లమన్నం చాలా ఇష్టం అమ్మవారికి, శనగలు, చెరకు గడలు ఇలాంటివన్నీ. ఇంకా పూజకైతే పిలిచారు కదండి, దర్శనం చేసుకొని మొక్కుకొని వచ్చేసాము. ఇది డూప్లెక్స్ ఇల్లు అండి వాళ్ళది. అక్కడ ఒక అక్క కనిపించారు కదా, అక్క ఇంకా పక్కన ఉంటుందన్నమాట తను. అక్క నేను వచ్చాము. ఇది డూప్లెక్స్ పైన అనమాట. పైన వెనకాల ఒక బెడ్రూమ్ ఉంది, ముందర సైడ్ ఒకటి ఉంది, బాల్కనీ ఉంది ముందు, మధ్యలో దేవుడి గుడి ఉందన్నమాట అక్క వాళ్ళకు. ఇంకా కిందికి దిగుతున్నాము. ఇక్కడ డూప్లెక్స్ కాబట్టి పైన దేవుడు పెట్టేశారు. ఇక్కడ కింద వచ్చేసి హాల్, ఇది హాలు. అలాగే వెనక సైడ్ కిచెన్ అనమాట. ఇటు సైడ్ కూడా వాళ్ళకి డోర్ ఉందండి, మెయిన్ డోర్ ఉంది, ఇటు సైడ్ ఉంది. నేను వీడియో తీస్తున్నానంటే తీసుకోమ్మా ఏం కాదు అనేసి చెప్పింది. చాలా బాగుందండి వాళ్ళ కిచెన్ అంతా. అంటే నేను చూశానులేండి, మీకు చూస్తారన్నట్లు నేను వీడియో అయితే తీశాను. తను ఏం కాదు తీసుకొని చెప్పింది. ఏమైనా తినేసి వెళ్ళు పల్లవి అని చెప్తే, పల్లవి అండి నా పేరు, కమల కాదు. కమల అనేది కూడా ఎందుకు పెట్టారు అనేది కూడా చెప్తాను నేను. ఇంకా వాళ్ళ కిచెన్ అండి ఇదంతా. ఇంకా లేదులేండి అక్క, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ నెక్స్ట్ టైం అలా వచ్చి తినేస్తాను అని చెప్పాను. సరే ఇంకా అనేసి వాళ్ళ అమ్మాయి అయితే పసుపు పూసింది. అక్క పూస్తానంటే వద్దన్నాను నేను. ఇంకా తాంబూలం తీసుకుని వచ్చేసాను. ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇల్లు, ఇక్కడ బ్రాహ్మణ్స్ అక్క వచ్చారనమాట. అక్కకు తాంబూలం ఇచ్చారు అమ్మ వాళ్ళు. ఆ అక్కకు మేము కూడా ఇచ్చామన్నమాట పసుపు పెట్టేసి. ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి పసుపు పూస్తూ ఉంది వాళ్ళ పిన్నికి. మా చిన్న చెల్లి అండి, మేము ముగ్గురం సిస్టర్స్, నేను పెద్దదాన్ని, మా చిన్న చెల్లి అనమాట. మా సిస్టర్కి అయితే మా అమ్మాయి పసుపు అయితే పూస్తూ ఉంది. అమ్మాయి పసుపు పూస్తూ ఏమంటుందో తెలుసా అండి మీకు? పిన్ని చేత్తో పూయడం కన్నా పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, వాటితో పూస్తే బాగుంటుంది కదా అంటే అనేసి అంటుంది. వాటికి అందరం అక్కడ మా చెల్లి, తెలిసిన ఆంటీ వాళ్ళు, ఇద్దరు మా సిస్టర్స్, అమ్మ అందరూ అస్సలు కంట్రోల్ చేసుకోలేక నవ్వామండి. ఇంక అంతే అండి, పిల్లలు ఏదో మ్యాజిక్ లాగా మాట్లాడుతూ ఉంటారు. పెయింట్ బ్రష్తో పసుపు పూస్తుందంట అమ్మాయి. ఇంక అంతే కదండి, జోకులు వేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలీదు. ఇంక అలవాటు కావాలనేసి అన్నీ చెప్తూ ఉంటాను అనమాట. పెద్దవాళ్ళకి మొక్కడము అన్నీ చేయడం ఇలా. ఇంకా వాళ్ళ పిన్నికి అయితే పసుపు అయితే పూస్తూ ఉందండి మా అమ్మాయి, మా చిన్న చెల్లి అక్కడ. తర్వాత ఆశీర్వాదం తీసుకోమ్మా అనేసి చెప్పాను. ఇక్కడ వచ్చేసి అమ్మ ఉదయం అమ్మవారికి ఉదయం భోజనాలన్నీ రెడీ చేసింది కదండి, ప్రసాదాలు అన్నీ. ఇంకా తినడానికి పెట్టింది మాకు, తిన్నాము. ఇది వచ్చేసి మన గురువారం రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఆ రోజు సాంబారు, మా పెద్ద చెల్లి సాంబార్ చాలా బాగా చేస్తుంది సాంబార్ ఇది. తాలింపు పెట్టే అక్క అని చెప్తే సరే నేను పెట్టేస్తానులే తాలింపు అనేసి పెట్టేసి అలాగే వీడియో తీసాను అనమాట. ఇంకా తిని పో అని చెప్పింది. ఇంకా నాకు ఇప్పుడు ఆకలి లేదు, మళ్ళీ తింటా అన్నాను. ఆ లోపు అమ్మ అయితే ఇడ్లీ పెట్టేసింది అనమాట. ఇడ్లీ తిన్న తర్వాత ఏమున్నాయా ఫ్రిడ్జ్లో అనేసి నేను ఒకసారి చెక్ చేస్తూ ఉన్నా. చెక్ చేస్తూ అలాగే వీడియో కూడా తీసానండి. ఈ మధ్యలో మా పెద్ద చెల్లికి మ్యారేజ్ అయిన తర్వాత పాపం మా అమ్మ క్లీన్ చేసుకోలేదు కదండి, తను ఇంకా సరిగ్గా సర్దుకోలేదు, ఇంక ఇట్లయితే ఉందండి. మా చెల్లి ఉన్నప్పుడు అన్నీ నీట్గా మెయింటైన్ చేసేది. ఇంక ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి ముందండి. చెట్లు చాలా ఉన్నాయి, తులసి కోట చెట్లు. మా పెద్ద చెల్లి ఇప్పుడు పెళ్ళైన అమ్మాయి ఇల్లు నీట్గా మెయింటైన్ చేస్తుందండి ప్రతిదీ.
ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి నిన్నటిది అనమాట. ఇది మా ఇంట్లో నిన్నటిది. 5 గంటలకు లేసాను. మనం అన్ని పనులు చూసుకునేసరికి 5:30 అలా అవుతుంది. ఉదయం లేచిన వెంటనే విష్ణు సహస్రనామం ఖచ్చితంగా పెడతానండి నేను. శ్రావణ మాసమనే కాదండి, శనివారం పెడతాను, డైలీ పెడతాను. కాకపోతే పిల్లలకి చదువుకోవడానికి ఇబ్బంది ఉంటుందనేసి సౌండ్ చిన్నగా పెట్టేసి పెట్టుకుంటాను. విష్ణు సహస్రనామం పెట్టిన తర్వాత లలిత సహస్రనామం పెడతాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి వేడి నీళ్ళు అండి. ఇక్కడ నేను తాగడానికి వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను అనమాట. ఉదయం లేచిన తర్వాత దేవుడి పాటలు అయితే ఖచ్చితంగా పెడతాను కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. కాస్త టీ పెట్టేసుకున్నాను. టీ తాగకుండా అస్సలు ఉండలేం కదండి. ఇంకా టీ తాగేసిన తర్వాత నెక్స్ట్ టిఫిను అన్నీ రెడీ చేసుకోవాలి. ఫస్ట్ టీ పడాలి ఖచ్చితంగా. వేడి నీళ్ళు తాగిన తర్వాత ఇటు సైడ్ అయితే రైస్ అన్నీ నానబెట్టేసాను. ఎందుకంటే మళ్ళీ పిల్లలకి వెంటనే చేయడానికి రైస్ నానితే మనకి బాగా వస్తుంది అన్నం అనేది. మా బాబు అయితే ఉదయం 5కే లేపుతానండి వాడిని. నేను లేచినప్పుడే లేపుతాను అనమాట. వాడైతే ఏదో రాస్తూ ఉన్నాడు. సరే నన్ను లేచి చదువుకోం అనేసి, లేదంటే వాళ్ళ నాన్న అడుస్తాడండి అస్సలు చదువుకోకుంటే. దేంట్లోనైనా ప్రేమ చూపిస్తాడు కానీ చదువులో మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయడు. చదువులో తను చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు అనమాట. నేను ఒక్కొక్కసారి పోనీ లేని గారాపం చేస్తుంటాను. ఇక్కడ వచ్చేసి మా అమ్మాయికి క్యారెట్లు, తను క్యారెట్ రోజు తింటుంది, పీల్ చేస్తున్నానండి బాక్స్లో పెట్టడానికి. మధ్యాహ్నం ప్రిపరేషన్ అయితే రసం చేశాను ఇక్కడ. మళ్ళీ లంచ్ రెడీ చేయాలి కదండి పిల్లలకి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఇక్కడ నేను ఈవినింగ్ కోసం అనేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ అయిపోయేవి, ఉన్న వాటిని నానబెట్టేస్తున్నాను. ఈవినింగ్స్ కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు తింటారండి. మార్నింగ్ బాదం తింటారులేండి, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి ఇస్తానన్నమాట. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టేస్తాను. ఎందుకంటే మనం వట్టి తిన్నామంటే మనకు అది ఫ్యాట్ అవుతుంది. ఇలా నానబెట్టేసి తింటే మనకు ఫ్యాట్ ఉండదు, ఆయిల్ అనేది ఉంటుందండి. డ్రై వట్టి దాంట్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనము ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ ఇలా నానబెట్టేసుకోవాలి. ఇంకా నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఎండు ద్రాక్ష, బాదము, బూడిద గుమ్మడి విత్తనాలు ఉన్నాయండి. ఇవే నా దగ్గర ఉండేది, అయిపోయాయి అనమాట. మిగతా తీసుకోవాలి. అన్నీ నానబెట్టేసి పెడతాను ఈవినింగ్ పిల్లలకి పెట్టడానికి అనమాట. ఉదయం తినరు ఒక్కొక్కసారి, అంటే బాదం తింటారు, మొత్తం కలిపినవి మాత్రం ఈవినింగ్ టైంలో పెట్టేస్తాను. అలాగే క్యారెట్లు, మొలకలు ఇలాంటివన్నీ పెడుతూ ఉంటానండి. ఎందుకంటే ఓపిక చేసుకొని పెట్టాలి పిల్లల కోసము. ఇక్కడ వచ్చేసి పెసలు నానబెట్టేసాను, నిన్న నానబెట్టేసాను. నిన్న నానబెడితే మనకు నెక్స్ట్ డే ఈవినింగ్ అంతా బాగా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. పెసలు నానబెట్టుకోవడం నాకు ఇంకా ఎప్పటి నుంచో అలవాటు, మొలకలు తింటూ ఉంటాను. పిల్లలు అయితే డైరెక్ట్ తినలేరు, ఎందుకంటే అలవాటు ఉన్న వాళ్ళు తినగలరు కానీ పెద్దవాళ్ళు కూడా తినలేరండి. ఎందుకంటే అలవాటు ఉండాలి, కొద్దిగా చేదనిపిస్తుంది. తినలేని వాళ్ళు దానిమ్మ విత్తనాలు అలాంటివి ఉంటాయి కదా, అలా కలుపుకొని తినొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను గుత్తి వంకాయ చపాతీ టిఫిన్ అయితే చేస్తాను ఇక్కడ పిల్లల కోసము. ఎందుకంటే నేను ఉదయం 5కి లేస్తేనేనండి నాకు పనులు అయ్యేది. టిఫిన్ చేయాలి, లంచ్ చేయాలి, నా పర్సనల్ పనులు, పిల్లలు చూసుకోవడం, పిల్లలకి స్నాక్స్, క్యారెట్లకి స్నాక్స్ కూడా పెట్టి పంపిస్తుంటాను. అదే క్యారెట్లు అవన్నీ పీల్ చేశాను కదా, అలాంటివి పెడుతుంటాను. స్నాక్స్ అంటే మళ్ళీ వేరేవి కాదండి, నువ్వు లడ్డు ఇలాంటివన్నీ పెడుతూ ఉంటాను అనమాట. ఇక్కడైతే నేను టైం ఉండదు కదా, కుక్కర్లో వేసాను గుత్తి వంకాయ. చాలా రోజులైంది ఈ మధ్య గుత్తి వంకాయ చేయక. చపాతీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. చెప్పాలంటే జొన్న రొట్టెలో బాగుంటుంది. మా పిల్లలు జొన్న రొట్టె చాలా తక్కువ అండి తినేది. మా అమ్మాయి తింటుంది, నేను తింటా, మా ఆయన తింటాడు. కానీ నా కొడుకు జొన్న రొట్టె చేసామంటే ఇంక ఏడుస్తాడు వాడు. చపాతీ ఇష్టం వాడికి. ఇంకా చపాతీ అయితే చేశాను, కుక్కర్లో వేసాను, తొందరగా అవుతుందనేసి. టైం ఉండదు కదండి, స్టవ్ పైన ఎన్ని పెట్టాలి, పాలు, టీ పెట్టుకోవాలి, వేడి నీళ్ళు పెట్టేసుకోవాలి, టిఫిన్ చేయాలి, స్టవ్ ఇంకా టైం అయిపోతుంది. 8కంతా ఇవన్నీ రెడీ చేసుకోవాలి. అప్పుడు ఇంకా 5కి లేస్తేనే నాకు టైం సెట్ అవుతుంది అనమాట. ఇంకా రైస్ కూడా చేసి పెట్టాను, ఎందుకంటే చపాతీలేకి రైస్లేకి గుత్తి వంకాయ సరిపోతుంది కాబట్టి. ఎలాగో పెరుగు పెడతాం కదండి లంచ్లోకి. ఇదండి నిన్నటి మా లంచ్ టిఫిన్ వచ్చేసి. గుత్తి వంకాయ కుక్కర్లో వేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. మనకు టైం లేనప్పుడు మాత్రం కుక్కర్లో వేసి చేసుకోండి, తొందరగా అయిపోతుంది అనమాట పని. ఇంకా చపాతీ కూడా వాడికి బాక్స్లో కూడా పెట్టాను, ఎందుకంటే వాడికి ఇష్టం అనమాట. కొద్దిగా రైస్ చపాతీ అలా పెట్టేశాను. నేనైతే గుత్తి వంకాయ ఒక్కొక్కసారి టైం లేనప్పుడు కుక్కర్లోనే వేస్తూ ఉంటాను అనమాట. టైం ఉందనుకోండి మనము కడాయిలో వేసుకోవచ్చు. ఇంకా ఆ టైంకి అర్జెంటుగా 8కంతా అంటే కాదు కదండి, పిల్లలకి అన్నీ రెడీ చేసుకోవాలంటే. నేనైతే కుక్కర్లో అయితే వేసాను అనమాట. ఇంకా పిల్లలకి బాక్స్ అంతా రెడీ చేసి పెట్టాను. ఇది వచ్చేసి పాయసం అమ్మవారికి. నిన్న మూడో శుక్రవారం కదండి, శ్రావణ శుక్రవారము. పాయసం ఎలా చేశాననేది నేను ఫుల్ రెసిపీ కూడా చేస్తాలేండి. మనకు హెల్తీగా ఉంటుంది, అలాగే అమ్మవారికి కూడా పెట్టవచ్చు అనేసి చెరొక కప్పు తినడానికి వస్తుందనేసి నేను అటుకులు పెసరపప్పు కలిపి ఈ కాంబినేషన్లో పాయసం అయితే చేశాను అమ్మవారికి. ఫ్రైడే ఒక్కటి మనము ప్రసాదం చేసి పెడితే మంచిది కదా అమ్మవారికి. అలాగే శనగలు కూడా తాంబూలంలోకి పెద్దవాళ్ళకి ఇవ్వడానికి, అమ్మవారికి తాంబూలంలో పెట్టడానికి శనగలు కూడా నానబెట్టి పెట్టుకుంటానండి. శుక్రవారం ప్రతిరోజు పెట్టలేంలేండి, శుక్రవారం శుక్రవారం నైవేద్యము శనగలు తాంబూలంలో పెట్టేసి పూజ అయితే చేసుకుంటాను. ఇంకా మళ్ళీ ఇది వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ దీపం పెట్టేశానండి. ఇంకా అమ్మవారికి, తులసి అమ్మవారికి ఉదయం పూజ చేసుకుంటాం కదా, నైవేద్యం అలా పెట్టేసి పాయసము అమ్మవారికి పెట్టేసి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి శుక్రవారం కదండి, నిన్న అమ్మవారికి అయితే నేను ఖచ్చితంగా కుంకుమార్చన చేపిస్తానండి శ్రావణ మాసంలో. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో లక్ష్మీ అమ్మవారు. శ్రావణ మాసంలో మనకి అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారనమాట. నేను గుడికి వెళ్ళాలంటే మా అబ్బాయి కాలేజ్ నుండి వచ్చి తీసుకొచ్చాడు గుడికి. నిన్న మా ఆయన లేడు కాబట్టి ఇంకా వాడు నేను తీసుకెళ్తాలంటే సరేలేనేసి గుడికైతే ఇద్దరం వచ్చాము, నేను మా అబ్బాయి. అమ్మవారికి అయితే అర్చన చేయించాను. ఇంకా పూజ అంతా దర్శనం అంతా అయిపోయింది. టెంపుల్లో కూడా ఒక పెళ్ళి ఉందండి నిన్న. చూడండి నా హీరో ఇక్కడ వచ్చేసి ఎలా ఉన్నాడో, బండి తిప్పి పెట్టుకున్నాడు ఇక్కడ. ఇంకా అది ఇంటికి రిటర్న్ అవుతున్నాం మేము. ఇక్కడ వచ్చేసి వాళ్ళకు అమౌంట్ ఇచ్చానండి, ఎందుకంటే ఫుడ్ పెడితే మంచిది. ఇంకా నేను ఫుడ్ ఏం తీసుకురాలేదు కదా, 10 రూపీస్ అలా ఇచ్చాను ఒక్కొక్కరికి. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్, ఈరోజు సాటర్డే. సాటర్డే కొంచెం సింపుల్గా చేస్తానండి. టిఫిన్ కానీ ఉప్మా కానీ. ఉప్మా అంటే మరి ఎప్పుడు చేయను, ఉప్మా తినరు ఎప్పుడో ఒకసారి. ఇడ్లీ అయితే కంపల్సరీ, ఇడ్లీ అటుకుల ఉప్మా సింపుల్గా ఏది ఉంటే అది, లేదా ఫ్రూట్స్ తీసుకుంటాము. నేనైతే ఈరోజు సాటర్డే ఇంకా పూజ ఉంటుంది, పైగా లైట్గా తీసుకుంటాను సాటర్డే. వారం అంతా అలసిపోయింటాం కదండి, డైలీ చెయ్యాలి రకరకాలుగా అంటే అస్సలు ఓపిక ఉండదు. ఇడ్లీ సింపుల్గా అయితే ఇడ్లీ పెట్టేశాను, బాబుకి అయితే పెట్టేశాను. వాడికి 4 ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట తినమని. వాడు ఫస్ట్ వెళ్ళిపోతాడు, టైం అవుతుంది అనేసి ఇంకా వాడికి ఫస్ట్ ఇడ్లీ పెట్టేశాను. ఫస్ట్ బాదం పప్పు అలా తినేస్తాడు స్నానం చేసిన తర్వాత. నెక్స్ట్ అయితే ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ చట్నీ అస్సలు నేను తాలింపు పెట్టానండి. చూడండి వాడు ఎలా కూర్చున్నాడో, రెడీ అయి కూర్చున్నాడు. వాడికి ఇడ్లీ అయితే తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి సెంటు జాజులు అండి. ఈరోజు అమ్మవారికి సెంటు జాజులు పెట్టాలనేసి అదే పనిగా తెప్పించుకున్నా నేను. అమ్మవారికి మంచి సువాసన భరితమైన పూలు అంటే చాలా ఇష్టం కదండి. సెంటు జాజులు అయితే తెప్పించుకున్నాను. ఎంతమందికి ఇష్టం అండి సెంటు జాజులు అంటే? చాలా మంచి వాసన వస్తాయండి సెంటు జాజులు. అసలు ఏమంటే మన వాసన చూసి అస్సలు దేవుడికి పెట్టకూడదు, చాలా బాగుంటాయి. 4 పువ్వులు పెట్టుకున్నా కూడా చాలా పెద్దగా ఉంటాయి రెక్కలు అవన్నీ, పువ్వు కూడా చాలా పెద్దగా ఉంటుంది అది. ఇంకా అమ్మవారికి అయితే మంచి సువాసన భరితంగా ఉంటుందనేసి కోరి కోరి మరీ సెంటు జాజులు అయితే తెప్పించుకున్నానండి అమ్మవారి కోసము, స్వామికి అమ్మవారికి అలా. ఇంకా నేను అలాగే చేద్దాము వీడియో అన్నట్లు తీసాను అనమాట. చాలామందికి ఇష్టము సెంటు జాజులు అంటే. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైంలో అండి. ఇంకా దీపం పెట్టేసి అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ కాసేపు ప్రశాంతంగా అలా పైకి ఎక్కుతానమాట. ఎందుకంటే కాస్త మైండ్ రిలీఫ్ ఉంటుంది. పిల్లలైతే అక్కడ రైట్ సైడు వాలీబాల్ ఆడుతున్నారు, ఇటు సైడ్ వచ్చేసి చిన్న పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారు, నెట్ కట్టేసుకుని ఆడుతూ ఉన్నారనమాట. ముస్లిం పిల్లలు ఎక్కువ వస్తుంటారు, ఆడుతూ ఉంటారనమాట. ఆ ఏజ్లో మనం కూడా అందరం ఆడిన వాళ్ళమే కదండి. కాసేపు అలా చూస్తూ ఉంటానమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.